ఈ మధ్య కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందిన karungali mala గురించి చాలా మందికి పూర్తిగా అవగాహన లేదు. దీని ప్రత్యేకతలు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇటీవల కాలంలో karungali mala చాలా ఫేమస్ అయింది. రుద్రాక్ష మాలతో పాటు karungali mala కూడా చాలా ప్రాచుర్యం పొందింది. చాలా మంది సినీ సెలబ్రిటీలు ఈ మాలను ధరించడం వల్ల సాధారణ ప్రజల్లో కూడా ఈ మాలపై ఆసక్తి పెరుగుతోంది. తమిళనాడు రాష్ట్రంలోని డిండిగల్ జిల్లాలో ఉన్న పాతాళ సెంబు మురుగన్ అనే ఆలయం ఉంది. వందేళ్ల చరిత్ర కలిగిన ఆ కుమారస్వామి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. అక్కడ అడవుల్లో దొరికే నల్లమల్ల చెట్టు నుండి తయారు చేసిన పూసలను దండగా చేసి దానిని karungali మాలగా పిలుస్తారు. అక్కడ తయారు చేసిన ఈ karungali మాలను దేవుని గర్భగుడిలో ఉంచి నలభై ఐదు రోజుల పాటు పూజ చేసిన తర్వాత మాలను దేవుని సన్నిధిలో మాత్రమే విక్రయిస్తారు. ఈ మాల ధరించిన వారికి నెగటివ్ ఎనర్జీస్, దిష్టి నుండి విముక్తి కలుగుతుందని నమ్మకం. ఈ మాల ధరించిన తర్వాత పాజిటివ్ మైండ్ సెట్తో పాటు ఎనర్జీ ఫుల్గా ఉంటూ కాన్సన్ట్రేటెడ్గా ఉంటారని ధరించిన వారి నమ్మకం. శారీరకంగా, మానసికంగా, ఎమోషనల్గా శక్తి వస్తుంది అనే నమ్మకం ఏర్పడడంతో ఎంతో మంది ఈ మాలను ధరిస్తూ దర్శనమిస్తున్నారు.